Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువా చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏ ఏ రైతులకి ఈ పథకాలు అమలు చేయబోతున్నారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అమలు చేస్తామనేసి. ఇప్పుడైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయినా ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, రైతు రుణమాఫీ అలాగే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కానీ మొత్తానికి అయితే మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అలాగే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడే కొంతమందికి అయితే రైతు మాఫీ చేశారు రైతులకైతే, అంటే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఉన్న రైతులకైతే. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. మిగిలిన వాళ్ళకైతే మనకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. కాబట్టి మనకైతే కొంతమందికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆల్రెడీ మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రోజు కూడా డబ్బులు విడుదల చేశారు. మరి కొంతమందికి అయితే రేపటి నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి మీరు సిద్ధంగా అవుతారండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు మాఫీ చేస్తారంట ప్రస్తుతానికి. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతా జమ చేస్తారంట సీఎం రేవంత్ రెడ్డి గారు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు. అలానే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు ఈ సంబంధించిన కూడా డబ్బు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనైతే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. రైతులకి, కౌలు రైతులకి అయితే పదివేల చొప్పున డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత సంవత్సరం ఏడు వేల అయితే డబ్బు విడుదల చేయబోతున్నారు ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే. అలాగే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా సంవత్సరం పన్నెండు వేల చొప్పున డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళకైతే ఆరు వేల చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మొత్తం అయితే మీరు సిద్ధంగా అవుతుండండి. ఆల్రెడీ మనకైతే కొంతమందికి అయితే డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి, మరి కొంతమందికి అయితే రేపటి నుంచి డబ్బులు విడుదల చేస్తారంట.
ఎవరికైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి, rythu bharosa సంబంధించింది పెట్టుబడి సాయంగా. కాబట్టి మీ మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే వస్తుంది. ఒకవేళ మెసేజ్ రాకపోతే మీరే బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో. మొత్తం అయితే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళకి మాత్రం రేపటి నుంచి అమలు చేస్తారంట. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.